వర్గీకరణ దగ్గర నుంచి నా మనసులో ఎంత మార్పు వచ్చిందో నీకు సమయం లేదు మమ్మల్ని గమనించడానికి మనుషుల్ని మార్చేది మంచితనం అందశ్రీ గారు చదువుకోలేదు అసలు ఈయన ఈ ఈయనకు నాకైతే ఎప్పుడు నేను లేదు నేను ఎప్పుడు చూసింది కూడా లేదు కానీ చచ్చిపోయిన తర్వాత అసలు కులమే కులము కాదంటున్నారు ఏంది గోళం చెప్పేసి నేను యూట్యూబ్లో మొదలుపెట్టాను బోధన పెడితే ఆయన ఎక్కడ కూడా తన కులాన్ని గురించి చెప్పకపోతే చివరికి నేను ఆ ఎవరు అది పేపర్ కాబర్కి పేపర్ది విల్లేజ్కి అక్కడ ఉన్నటువంటి నాలుగు చేసిన వాళ్ళకు పంపించి అసలు ఎక్కడ కూర్చుండే ఆయన సంగతి చెప్పుడు మరి ఎంత మాట్లాడాలి పొద్దున అంటే ఆయన బాయ్ ఎప్పుడో ఉండే కూర్చిండు బాయ్ ఎప్పుడో ఉళ్లే కానీ ఎక్కడ ఆయన చెప్పుకున్నటువంటి సందర్భం లేదు కానీ నేను గర్వపడుతున్నా నేను ఒక దళితుడిగా దళిత వర్గాల్లో కూడా ఒక మాదిక కులస్తుడిగా నేను గర్వపడుతున్నా మా గతలందరినీ చూసి నేను గర్వపడుతున్నా మా చూసి కూడా గర్వపడుతున్నా తెలంగాణ వచ్చిన తర్వాత మా వల్లి ఎంత చైతన్యం అయిందంటే ఇంటికో డప్పు ప్రతి హృదయం కూడా కళాకారుడై సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతుత్తి స్థాయికి మాత్రమే మాకేం రాలే దంట వర్గాలకు పేద వర్గాలకు ఏమి రాలే కానీ చైతన్యం వచ్చింది ఆ చైతన్యాన్ని ముఖ్యంగా ముందుండి నడిపించినటువంటి నాయకుడే అందశ్రీ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఇంకేం కావాలి నువ్వు ఎదురు రోజు ఉంటావో ఉండి ముఖ్యమంత్రిని కాపాడుకుంటాం నేను ఉండవు పది రోజులు కాదు ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి నువ్వు పాడే మోసినావు ఎవరైనా పాడే మోసే మోసిడచ్చు ముద్దాం కొడుకు చేసిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు అదే నువ్వే మాదికోవడం అనుకుంటాను నువ్వే మానయడం కూడా నీ కులాలు ఉండే అది చేస్తాము నాకు ఏం చేస్తలేదు సమస్యల మీద మాట్లాడటానికి అవకాశం ఇస్తే చాలు నీ ఎంబడే నాకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి షుగర్ బాగుంది ఎప్పుడు పోతుందో చదవాలి అందరసీ గారు అరవై నాలుగు ఏళ్ళకి నాకు డెబ్బై వేసినాయి నేను డెబ్బై వేసిన చూసుకుంటా చూస్తుంటాను గట్టిగా నడుస్తుందా నా పని చేస్తుందా ఉంటుందా మా హనుమంతరావు నేను హనుమంత చూస్తే అరే ఇరవై ఏళ్ళ కింద చూస్తే అక్కడే కూడా ఇప్పుడు అయితే వీళ్ళతో పాటు పాదయాత్రలు కూడా చేసాం మహాలయను సందర్భం వచ్చినప్పుడల్లా ఈ వర్గాలకు సంబంధించినటువంటి నాయకులను గౌరవించడం నాకు అలవాటు నా జీవితంలో తెలుసో తెరవకో నేను ఆరు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి గారు